హాయ్ అండి, welcome to ఆలయ రహస్యాలు. వారాహి నవరాత్రుల్లో ఏడో రోజు కనుక అమ్మవారి గురించి ఇంకొన్ని విశేషాలతో మీ ముందుకు వచ్చాను. మరి అవేంటో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వారాహి అమ్మని ఎందుకు పూజిస్తారు? ఎందుకంటే ఆషాఢ మాసంలో చెడు శక్తులు ప్రబలతాయి. వాటిని దూరం చేయడానికి ఘోర రూపాన్ని ధరించిన వారాహి తల్లిని పూజిస్తారు. పూర్వకాలం నుంచే సైనికులు మరియు సాధకులు వారాహి తల్లిని ఉపాసించి విజయాలు సాధించేవారంట. అలా ఆషాఢ మాసంలో 9 రోజులు దీక్షగా పూజలు చేసేవారంట. తల్లి వారాహిదేవి లలితాదేవికి సైన్యాధిపతిగా చెడు శక్తులపై యుద్ధం చేసిన శక్తి స్వరూపిణి. ఇప్పుడు ఈ కాలంలో వారాహి పూజ చేయటం వల్ల భయాలు తొలగిపోతాయి, శత్రుబలాలు చెదిరిపోతాయి, ఇంట్లో శాంతి ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో రహస్యం ఏంటంటే రాత్రిపూట వారాహి తల్లిని పూజిస్తే ఫలితం ఎక్కువ ఉంటుందని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. వారాహి తల్లిని పూజిస్తే భయం కాదు, భగవంతుని కరుణ మన వెంట ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓకే అండి, ఈరోజు వారాహి అమ్మ గురించి కొన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా. మరి నెక్స్ట్ వీడియోలో వారాహి అమ్మ గురించి మరికొన్ని విశేషాలతో మీ ముందు ఉంటాను. అంతవరకు ఓం వారాహి దేవి నమో నమః. Thank you our watching video friends.